హాయ్ పిల్లలు, ఈరోజు మనం ఒక కథ విందామా? బడాయి ఎలుక. ఆనందాపురం అనే ఊరిలో సుబ్బయ్య అనే రైతు ఉండేవాడు. తను ఆవులను రోజూ పొలానికి తీసుకుని వెళ్తూ ఉండేవాడు. పొలం గట్టు కలుగలో ఉంటున్న ఎలుక కొన్ని పిల్లలను పెట్టింది. ఆ పిల్లలు ఒకరోజు పొలంలో గడ్డి మేస్తున్న ఆవును చూశాయి. అంత పెద్ద ఆవును చూసి భయంతో పరిగెత్తుకుని వెళ్ళి తల్లికి చెప్పాయి. అక్కడే ఉన్న మరో ఎలుక, ఏమిటి నాకంటే పెద్ద జంతువా అని ప్రశ్నించింది. చాలా పెద్దదని ఎలుక పిల్లలు చెప్పాయి. ఆ ఎలుక కలుగులోకి పోయి బాగా ఆహారం తినివచ్చి, ఇప్పుడు చూడండి, మీరు చూసిన జంతువు శరీరం ఇంతకంటే పెద్దగా ఉంటుందా అని ప్రశ్నించింది. ఇంకా పెద్దగా ఉంటుందని జవాబు ఇచ్చాయి. ఈసారి ఇంకా పెద్దగా కనిపించాలని ఎక్కువ తినేసరికి పొట్ట పగిలి అక్కడే చనిపోయింది. నీతి: తన తాహతకు మించి బడాయికి పోరాదు. చాలా బాగుంది కదా పిల్లలు? ఇలాంటి కథలెన్నో మనం నేర్చుకుందాం. మళ్ళీ మంచి మంచి కథలతో మీ ముందుకు వస్తాను. బాయ్.